Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఇక విషయానికి వస్తే rajahmundry నగరంలో ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర నుండి తాడితోట మున్సిపల్ స్టేడియం అంటే నాగుల చెరువు బజారు, ఈ ఏరియా మొత్తం కూడా టూ వీలర్ ఫైనాన్స్లతో నిండిపోయింది. వీళ్ల వల్ల ప్రజలకి ఉపయోగం ఉందో లేదో తెలియదు, ప్రభుత్వానికి మాత్రం ఒక చెడు ఉంది. ఏంటయ్యా అంటే రోడ్ల మీదే బళ్ళు పార్క్ చేస్తారు. పూర్తి స్థాయిలో ఎంతంటే సుమారు వాళ్ళ షాపు నుండి ఒక ముప్పై అడుగులు ముందుకు వచ్చేస్తారు. ఎవడు వచ్చినా ఎవడు రాకపోయినా వాళ్ళకి అనవసరం, మిగిలిన వాళ్ళకి దారి ఉందా లేదా అనేది అనవసరం. నగరపాలక సంస్థ అధికారులు కోట్లాది రూపాయలతో నిర్మించిన రోడ్లు వీళ్ళ ఆక్రమణలకే సరిపోతున్నాయంటే అతిశయోక్తి కాదు. ఉదాహరణకు ఈ బండి చూడండి, వైట్ బార్డర్కి ముందు పెట్టి షో చేస్తున్నాడు. అక్కడ ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్లే రోడ్డు ఏంటయ్యా అంటే ఏ అందరూ పెడుతున్నారుగా, మేము పెడితే ఏమైంది, అన్ని కంపెనీలకి చెప్పండి, మా వ్యాపారం ఎక్కడ చేసుకో అంటే మీ వ్యాపారం రోడ్డు మీద చేసుకోమన్నా ఇస్తా మీకు అధికారం ఎవరైనాను? లైసెన్స్ ఎవడిచ్చాడు మీకు అసలు రోడ్డు మీద వ్యాపారం చేయమని? తప్పులేదు, మీ వ్యాపారం మీరు చేసుకోండి, కానీ రోడ్డు మొత్తం ఆక్రమిస్తే ఎలా? కొంతవరకు ఫుట్పాత్ వరకు పెడుతున్నారు, పెట్టుకోండి. మరి మొత్తం రోడ్డు అంతా ఆక్రమించేస్తే అధికారులు మాట్లాడట్లేదు. ఎందుకని? గట్టిగా మాట్లాడితే మామూళ్ళు. ఒకవేళ ఇంకొద్దులేండి, మరి మాట్లాడితే బాగుండదు. ఇప్పటికైనా అధికారులు మామూళ్ళు మత్తు వదిలి వీళ్ళని రోడ్డు మీద కాకుండా వాళ్ళ షాపు ముందు వ్యాపారం చేసుకునేలా చూడాలని ప్రజలు కోరుతున్నారు. దీనివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఒకవేళ ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా దానికి ఖచ్చితంగా అధికారులే కారణమని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.